కేటీఆర్ అన్న మీద బగ్గనే పగబెట్టుకున్నట్టున్నారు కదా చెయ్యి పార్టీ మహిళా లీడర్లు. పోలీసోళ్ళు ఉండబట్టికే సరిపోయింది కానీ లేకపోతే ఏమయ్యేదో ఏందో ఉల్లయ్యల్లా డైరెక్ట్ అటాక్ చేయనీకి మీదకి వచ్చినట్టయింది. మరి అసలు మహిళా లీడర్లకు కేటీఆర్ అన్నకు ఏడ పంచాయతీ షురువైంది, ఎందుకు గట్ల కేటీఆర్ అన్న మీదకి పోయిండ్రనేది ఈ ముచ్చట చూసి పురా కరుసుకొని వద్దాం నడువుని. బస్సుల్లా ఎల్లిపాయలు ఒలుసుకునుడు, కూరగాయలు అమ్ముకునుడు కాకపోతే బ్రేక్ డ్యాన్సులు చేసుకొని యుండ్రి మాకేంది అని మొన్న నడుమ ఫ్రీ బస్ పథకం గురించి మాట్లాడిండు కదా కేటీఆర్ అన్న. అగ్గో గాదాని మీద గట్టిగానే అయింది పంచాది. సారీ కూడా చెప్పిండు అటెనకల గాని గట్ల సారీ చెప్తే సరిపోదు, మా ముంగట హాజరు కావాలని నోటీసులు ఇచ్చింది మహిళా కమిషను. గందుకోసం మహిళా కమిషన్ ఆఫీస్కు పోయిండు కేటీఆర్ అన్న. మైకులు పట్టుకొని మహిళలను అవమానించి సారీ మాత్రం ట్విట్టర్లో చెప్తే సరిపోతుందా, బహిరంగ క్షమాపణ చెప్పాల్సిందే అని లొల్లికి దిగిండ్రు షెయ్యి పార్టీ మహిళా లీడర్లు. మహిళల మీద మర్యాదతోటి మహిళా కమిషన్ ముంగటికి నేనత్తే గిదాన్ని గిట్లా రాజకీయంగా వాడుకోవాలని చూస్తున్నారు షెయ్యి పార్టోళ్ళు అని అనకచ్చిండు మాజీ మంత్రి కేటీఆర్ అన్న.
చట్టాన్ని గౌరవించే వ్యక్తులుగా, వ్యవస్థల్ని గౌరవించే వ్యక్తులుగా, రాజ్యాంగబద్ధమైన సంస్థల్ని గౌరవించే వ్యక్తులుగా ఇక్కడికి వచ్చి మహిళా కమిషన్ ముందు హాజరు కావాలని మేము వస్తే ఈ సంఘటనని రాజకీయం చేయాలని చెప్పి మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు కొంతమంది వారి అధ్యక్షురాల నేతృత్వంలో ఇక్కడికి వచ్చి మా నాయకురాళ్ళ మీద దాడి చేసి పోలీసులను అడ్డం పెట్టుకొని ఇక్కడికి వచ్చిన మా మహిళా కార్పొరేటర్లను, మా గౌరవ ప్రజాప్రతినిధులను, అదేవిధంగా మా నాయకురాళ్ళ మీద వారు చేసిన దాడి ఏదైతే ఉందో దీన్ని నేను తప్పకుండా మీడియా అంతా కూడా దానికి సాక్ష్యం, ఇది తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది పద్ధతి కాదు. ఎందుకంటే మేము వచ్చింది ఒక సదుద్దేశంతో రాజకీయాల్లో సంస్కారవంతంగా ఉండాలి, వ్యవస్థల్ని గౌరవించాలి, మహిళల్ని గౌరవించాలి. ఎవరమైనా ఒక పొరపాటు చేస్తే దాన్ని సరిదిద్దుకోవాలన్న ఉద్దేశంతో మేము వస్తే ఈ రకంగా వ్యవహరించడం అనేది మంచిది కాదు.
తప్పు చేసినా సారీ అని చెప్పి మరి మహిళా కమిషన్ ముంగట హాజరైండు కేటీఆర్ అన్న. కానీ మహిళలను ఏ మోకాలు పెట్టుకొని వచ్చిండ్రు అని అసెంబ్లీలో మాట్లాడిన చిన్న సీఎం సారీ చెప్పాలే, గైనకు నోటీసులు కూడా ఇయ్యాలే మహిళా కమిషను. అంటే మహిళా కమిషను ప్రతిపక్ష పార్టీలకు తప్పితే సర్కారోళ్లకు నోటీసులు ఇయ్యదా? రాష్ట్రంలో శానా ఘోరాలైతన్నాయి ఆడోళ్ల మీద, గవిటి సంగతేంది అని సర్కార్ను ప్రశ్నియద్దా అని గరమైతున్నారు కారు పార్టీ కార్యకర్తలు.